Hi fish likers, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి బల్లగులుందలు అనమాట. అయితే ఇవి నేను చెన్నై ప్యాక్ చేస్తున్నాను. అయితే మెటీరియల్ అయితే చాలా ఎక్కువ రేట్ ఉందన్నమాట. యాక్చువల్గా ఇదైతే బాస్కెట్ పద్దెనిమిది వందల నుంచి పదహారు వందల వరకు ఉంది. మనమైతే పదహారు వందలకి పర్చేస్ చేస్తున్నాం. ఇది ఎనిమిది కేజీలు వస్తుంది. ఇది కేజీ ఇక్కడే రెండు వందల రూపాయలు పడుతుంది అనమాట. అయితే ఇవి చూసారు కదా, ఈ సైజ్ పెద్ద సైజ్ అనమాట. అందులో మీడియం సైజ్ కూడా చిన్న ఉంటాయి. కాకపోతే మరీ చిన్న సైజ్ ఉన్నాయి కదా, ఇవి గ్రేడ్ చేసేస్తున్నాము. అయితే ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే చెన్నై ఎక్స్పోర్ట్ అవుతుంటాయి ఎక్కువ అనమాట. అయితే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, చాలాసార్లు చెప్పాను. ఇది కొద్దిగా స్వీట్ వస్తుంది అనమాట. అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన కొంతమంది అమ్మాయిలు వచ్చారు. వాళ్ళని మన వీడియోలోని పడమని చెప్తే వాళ్ళు కొద్దిగా నామోసిగా ఫీల్ అవుతున్నారు. ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే వాళ్ళు రైలు కొనమన్నారు. ఆల్రెడీ వాళ్ళకి బాస్కెట్ రైలు కొనేసి ఇచ్చాను అనమాట. అవి చూపిస్తాను చూడు, ఆ రైలు మీకు ఏం కొనిసి ఇచ్చానో చెప్తాను. అవి చూడండి, అవి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇవి మా ఇంటి దగ్గరకు వచ్చి చాలా ఎక్కువ మా దగ్గర మా ఏరియాలో అమ్ముతారు, మీరు చాలా తక్కువకి ఇప్పించారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవి చూసారు కదా, ఇవైతే కేవలం పదిహేను వందల రూపాయలకే అవి ఇప్పించాను. వాళ్ళకైతే బాస్కెట్ అయితే రెండు వేల రూపాయల వరకు ఉంది. Okay, thank you. Please support my channel, subscribe me. Thank you, see you again.